నేను పెట్టినది 3.5 ఎకరాలు పెడితే ఇంత ఈసుంటి ప్రభుత్వం చరిత్రలో అప్పుడు రాజశేఖర రెడ్డి ఉండగా దేవుళ్ళలాగా మొక్కిర్రు. సచిన ఎందుకంటే మొక్క ఇప్పుడు రాజశేఖర రెడ్డిలే ఎందుకు మొక్కుతుర్రు అంటే ఆయన ఇప్పుడు 15 ఏళ్ళు అవుతుంది. 15 ఏళ్ళ నుంచి వెళ్ళి ఎందుకు మొక్కుతుర్రు? అయినా కానీ సచ్చినా కానీ అంత కీర్తి పొందిండంటే గట్ల పేరు తెచ్చుకోవాలి. కానీ ఈ kcr లాగా kcr ఎంత పేరు తెచ్చుకున్నాడు, ఆడు ఓడిపోయిండు అని ఒక చరిత్ర అనేది మార్పు తీసుకొచ్చారు. మార్పు తీసుకొస్తే నీ మార్పు ఏది? నీ మార్పు ఈ జనాలకు వచ్చి కాదు, పంట చేనులకు వచ్చి మాట్లాడాలి. పంట చేనులు చూసుకొని మాట్లాడితే నీకు నాలెడ్జ్ పెరుగుతుంది, నీ సింపతి పెరుగుతుంది, నీ ఓటు కోసం జనం కోసం అందరి దగ్గరకు వస్తావు. అప్పుడు కరువు తెంగుతుంది. ఓట్లకు వచ్చినప్పుడు కరువు అనిపించదు. ఇప్పుడు కరువు అనిపించినా కానీ నీకు ఈ పచ్చి ఈ చేనులు చూస్తుంటే నీకు ఏడుపు వస్తుంది. ఒక్కొక్కడు పుస్తలు తాడు అమ్మి ఇంత బాధపడుతుంటే ఇంత ఆవేశంలో ఒక్కొక్క కోట్ల రూపాయలు నష్టం, కోట్ల రూపాయలు దున్నకున్నా అయిపోవు. ఇప్పుడు దున్ని ఇప్పుడు నష్టపోయినట్టు.
అప్పుడు ఆ నీళ్ళు రాకుండా అయిపోయింది.
ఇప్పుడు ఇచ్చేటోనికి ఇవ్వకుంటే ఇప్పుడు ఉరిపెట్టుకొని సావాల్సి వస్తుంది. ఒక్కొక్కడు ఉరిపెట్టుకుంటే సత్తే ఇప్పుడు ఆడవని దండగట్టి పోరగాళ్ళు పిల్లలు పోరగాళ్ళు ఆగమని చేసినట్టు. నువ్వు ఇంత ప్రభుత్వం ఇంత నువ్వు ఏ ప్రభుత్వంలో ఇంత అన్యాయం చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి నువ్వు అశ్రద్ధ ఎందుకు చెప్తున్నావు? ఏ కారణం వల్ల చెప్తున్నావు? లేకనా ఉండా? ఈ ప్రభుత్వం
అంటే ఇబ్బంది పడలే గత ప్రభుత్వంలో.
ఇంతవరకు చరిత్రలో బాధపడలే ఇంత బాధ. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు అశ్రద్ధ చేస్తున్నావో? నీకు ముంచుతాంగా ఈ జనాన్ని ముంచి నువ్వు డెవలప్ అవుతావా? జనాన్ని ముంచి డెవలప్ అవుతావా నువ్వు? నువ్వు ఇచ్చేదేదో పథకాలు ఇచ్చుకుంటా నువ్వు రైతుల చుట్టూ తిరుగుకుంటా నువ్వు పని చేయాలి. ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవడే కానీ కార్యకర్త సర్పంచ్ కాంచెలు మొదలెడితే రైతులకు ఆలోచన చేయాలి. కానీ పిచ్చి ఆలోచనలు నా ఓటు కోసం వచ్చినప్పుడు రైతులు అందరూ సమైక్యంగా ఉండాలి, మనం గుద్దాలి, ఏడ గుద్దాలి అంటే ఆడ గుద్దాలి, ఈడ గుద్దాలి, ఆ పార్టీకి ఈ పార్టీ ఏ పార్టీ అయితే ఏంది పని చేయాలి. పార్టీతో సమానం కాదు, పని చేసేటోడే పార్టీ. పార్టీ జెండా పెట్టుకోగానే గొప్పతనం కాదు, తువ్వలా చుట్టుకోగానే, కానీ పని చేసేటోడు కావాలి.
కానీ Revanth Reddy సార్ కూడా పని చేస్తాడు కదా,
పని చేసేటోడు అంటే రైతులకు వచ్చి అన్ని పంట చేనులు నీళ్ళు వదిలిపెట్టే నీ ఇచ్చే పథకాలు అన్నీ అమలు చేయాలి కదా. నువ్వు ఏం చేసినావు?
చేసి
సగం సగం చేసుకుంటా ఒకనికి ఇచ్చి ఒకనికి అన్నట్టు వస్తే అది సోమర్తనమా మంచితనమా? ఒకడిని జోలు ఉంటే అయిపోతా, ఒకరిని బో పెడితే అందరికి బో పెట్టినట్ట. వేల కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు ఎండిపోయి.
ఇప్పుడు అన్ని అంటే మహిళలకు 2500,
ఏమి ఇచ్చిండు ఆడు? 2000 కాదు 3 ఒక రూపాయి కూడా ఇవ్వలే.
గ్యాస్కు 500, కరెంటు బిల్లు ఫ్రీ.
గ్యాస్కు ఆడు రాసుడు వరకే కానీ ఇచ్చుడు వరకే లేదు. గ్యాస్ తీసుకొని డబ్బులు మేము కడతాం, ఆమె అకౌంట్లో పడతాయి. మా అకౌంట్లో ఎప్పుడు పడతాయి? చచ్చిన్నాడా బతికిన్నాడా? ఎమ్మడే వాడిదేం కాలే. ఆ కటింగ్ ఆ బ్యాంకులకు ఎందుకు పోవాలి? మాకే డైరెక్ట్ తీసుకునే దానికి ఇంత ఎందుకు ఈ నష్టపోడు ఎందుకు? మీ దగ్గర బ్యాంకు, మీ బ్యాంకు ఉండి గుద్దరేగా. మేము పోయి బ్యాంకులకు పోయి తెచ్చుకోవాలట.
కానీ 3 విడతలు అన్ని కంప్లీట్ చేసినాం అన్నట్టు
మూడు విడతలు కాదు, ఒక్క విడత ఒక్కొక్కరికి ఇచ్చినోనికి ఇచ్చినో ఇయ్యనోనికి ఓడేంటి పోయి ఓడేంటి పోయి ఆడు ఊరి కంబం ఎక్క కలిసి వస్తుంది. ఇప్పుడు అందరికీ కొంతమందికి వస్తే కొంతమందికి రానోడు ఎంత బాధపడుతుండు.
అవును.
అంత బాధ నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఎమ్మడి పకడ్బందీ పెట్టి ఆఫీసర్లు ఎందుకు జీతాలు దానికి నెల జీతం రాగానే నీ సంతకం పెట్టుకొని నువ్వు వచ్చుకొని తీసుకుంటున్నావు, మాకెందుకు ఇదంతా చూస్తలేవు? నువ్వు ఏమిటికి నీ ప్రభుత్వం? నువ్వు చూసేటోడే ప్రభుత్వం వెళ్ళాలి, చూసేటోడు వేస్ట్. ఆడు సర్పంచ్ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఎవడికైతే చూసేటోడే ప్రభుత్వం వెళ్ళాలి. బండికి రాని ప్రభుత్వం ఓట్ల కోసం రావద్దు ఎప్పుడే కానీ. జనం వస్తే చెప్పులతో కొట్టాల్సిందే. ఎవడైతే ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మంచి పని చేసేటోడే రావాలి, చెడు పని చేసేటోడు ఆయనకి ఎందుకు గుర్తు.
అంటే నీ అనుభవంలో పార్టీలు చూసి ఉంటావు కదా, ఏ ప్రభుత్వం గట్టిగా పనిచేసింది?
పార్టీ అప్పుడు ఎన్టీ రామారావు ఓ మంచి డెవలప్ చేసిండు, రాజశేఖర రెడ్డి ఉన్నాడు మంచి డెవలప్ చేసిండు. ఇప్పుడు ఈ kcr వచ్చిండు, ఓ మంచి ప్రభుత్వం చేసిండు. 4 రోజులు ఏదో మంచి చేయడం మార్పు తీసుకొస్తాం అనుకున్నాడు. ఏ మార్పు తీసుకొచ్చినందుకు నిలబెట్టుకో, సంతోషంగా నిలబెట్టుకో, ఆ పేరెందుకు దక్కించుకో. kcr తర్వాత నేను కూడా ఓ ముఖ్యమంత్రి చేసినా నేను కూడా పేరు నిలబెట్టుకో. ఎమ్మడి పక్కడ మంది పెట్టి ఆఫీసర్లను నువ్వు జీతం ఇస్తున్న వాళ్ళకు మాకు జీతం ఇయ్యి, మేము కూడా మా పంట అంతా కోసుకపో. మాకు జీతం ఇచ్చి మా పంట అంతా కోసుకపో.
ప్రభుత్వం అశ్రద్ధ లేకపోతే
ఏంది
అంటే రైతు 15,000 రాలే.
15,000 ఏడొచ్చినాయి సారు, రూపాయి రాలేదు నీకు. నీకు ఎకరాలు ఎకరాలు పంట అంటే నీకు ఎందుకు? నీకు భూమి ఉన్నదా లేదా? కాస్త చెప్తున్నా చేస్తలేదా? నువ్వు ఇవ్వవలసిందే. కానీ పిచ్చి ఆలోచన ఆడు పెట్టిండా పెట్టలే, నువ్వు నీకు చూడాలి అవసరం ఏమున్నది?
అవును.
ఇప్పుడు నువ్వు చూడాలి అవసరం లేదు, పెట్టిండా పెట్టలే, పండుతుంది పండది. ఇప్పుడు పండకుంటే నువ్వు ఇస్తున్నావా లంచోడక? ఇప్పుడు మేము చెడిపోతున్నావు ఇస్తున్నావా? మేము రైతు బువ్వ పెట్టుడు ఎందుకు? రైతులు బువ్వ పెట్టుడు మీకోసం మేము గుద్దబలిసి ఆఫీసర్లు బువ్వ తిని మేము పంట ఇచ్చిన పంట మీరు తింటారు, మేము గుద్ద పెట్టుకొని మేము తావాలి. ధాన్యం కాడికి వస్తే మళ్ళీ కటింగ్.
కానీ అప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచి పనులు చేసుకొచ్చింది కదా, మీకు బోనస్ సన్నకారుల ఓట్లకి బోనస్ 500 ఇచ్చింది.
ఆడు బోనస్ గుద్దలమ్మట. ఆ బోనస్ ఎందుకు, బొడ్డు ఎందుకు? నువ్వు చక్కగా నువ్వు రేటు పెట్టి సపరేట్ ఇచ్చేదానికి, రేటు పెట్టి ఇచ్చేదానికి బోనస్ ఎందుకు, బోనస్ ఎందుకు?
మీరు చెప్తా ఉన్నారట కదా మాకు బోనసే కావాలి, rythubandhu వద్దు అన్నట్టు.
నువ్వు ఇచ్చేదంతా రేటు పెట్టి
ఇప్పుడు బోనస్ పొలం అంతా ఎండిపోయినాక బోనస్ ఎక్కడికి వస్తుంది?
ఈడ పంట ఆడు ఏడ పండిస్తాడా? ఇగో ఈడికొచ్చి పండి ఇవ్వను.
దొడ్డర్లకి
ఇది నువ్వు చేసే పని నువ్వు చక్కగా చేసుకుంటూ పోవాలి. కానీ ఏమో ఆడి ఏమైనా kcr మంచోడు కాడు, ఆడు ఏడవనుకుంటే నీకు నీ పరిపాలన నువ్వు చేసుకోరాదు,
అవునవును అవును అవును.
నీ పరిపాలన నువ్వు చేసుకో. ఏ ఎత్తు చూపెట్టకంటే ఏ జనం కూడా పిల్లగాడు కాంచెలు మొదలెడితే నిన్ను చూసి గౌరవపడాలి. మా దేవుడు వచ్చిండు అని మనం Revanth Reddy ఇంట్లో వండుకున్న Revantgreddy నా అంతలో మా ఆఫీసర్లు చుట్టూ చూసుకొని సంతోషపడతారు.
గర్వపడుతున్నారా ఇప్పుడు Revantgreddy sir
మీటింగ్ పెట్టంగానే ఇప్పుడు కొత్త ఆమె వచ్చిందట, అవో గామెలాగా పవిత్రం చెయ్యి. ఆమె వచ్చింది ఒక్క తువ్వాల కప్తా అంటే కూడా వద్దన్నది. ఎందుకన్నది?
నీతి,
నీతి, ప్రజాసేవ చేయాలనుకున్నా అది కర్తవ్యం. నీ పరిపాలన మంది ఏమో వేసుకోండి కాదు, నిన్ను చూసి మంది తన రూపాయి పెట్టుకొని అయినా కానీ వచ్చింది నీకు ఛాయ మంచిలు. కానీ రైతులు ఎండిపోకుండా నువ్వు చూసుకో. రైతులు కానీ నువ్వు ఇచ్చే పండు కానీ ఇవ్వాలి. నువ్వు ఒప్పుకునే ఏందో అమలు చేసుకుంటే పో. నా నుంచి కాకుంటే ఈ నెలకి తర్వాత ఇస్తా బిడ్డ, మీరు ఒప్పుకోబట్టుర్రి. బడ్జెట్ మేము వచ్చే నెల పెడుతున్నాం, రెండే నెల. కానీ బోకర్ మాటలు మాట్లాడొద్దు, బోకరేషన్ చేయొద్దు, ఆశ పెట్టొద్దు, జనానికి రావద్దు, జనానికి రావద్దు.
ఆశ పెట్టేయద్దు. ఓకే.
రేపు ఏ విధంగా సర్పంచ్ ఓట్లకు వస్తావు నువ్వు? చెప్పులతో కొడతారు జనాలు.
జనాలా అంటే అంత ఊపు మీద ఉన్నారు.
మరి ఏమిటికి నువ్వు చేసే పనులకు చెప్పులతో కొడతారు. తనైతే తన పార్టీ అయితే పార్టీ సిద్ధాంతం కాడాల, వచ్చేదానికే సిద్ధాంతం అవుతుంది. పార్టీ సిద్ధాంతం చూసుకుంటే ఈడు సత్తుండు.
మరి Revantgreddy సార్ అన్ని సీట్లు మేమే గెలుస్తామని చెప్తున్నారు.
గెలిస్తే ఇప్పుడు గెలవను, ఇప్పుడు గెలవను, గెలిస్తే పుణ్యం.
మొన్న ఎమ్మెల్సీ ఎక్కడ పోయినాయి? మొన్న ఎమ్మెల్సీ ఎక్కడ పోయినాయి?
ఈ అన్యాయం చేసినప్పుడు గెలిచినట్టు, అన్యాయం చేసినప్పుడు గెలిచినట్టు.
ఓకే.
ఇప్పుడు మాట మీద ఉన్నోడే గెలిచినట్టు, మాట తప్పినోడు గెలుస్తాడు. ఎట్లా గెలుస్తాడని నువ్వే ఏ విధంగా గెలుస్తావో గెలువు, ఏ విధంగా గెలుస్తావో గెలువు.
అవునా?
గెలిస్తే నువ్వు పుణ్యాత్కుడే. నువ్వు జనానికి మంచి పని చేసేటోడు గెలుస్తాడు. కానీ జనానికి మంచి పని చేసేటోడు నేను తీసుకుపోయి ఆడ సూర్లో పెడతారు. నేను సూర్ల నీకు మళ్ళీ నువ్వు పోయి ఏ భాషలో ఉంటావో ఆ భాషలో నువ్వు బోకర్ దందాలు చేసుకుంటూ ఉంటావో ఏడుతుంటావో నీకెరక.